Hi guys, welcome back to my channel. ఈరోజు నాకు కొంచెం హ్యాపీగా ఉంది, అట్ ఏ టైం సాడ్గా కూడా ఉంది. ఫస్ట్ సాడ్ చెప్పమంటారా, హ్యాపీ చెప్పమంటారా? ఎప్పుడైనా ఫస్ట్ హ్యాపీనెస్ ఫస్ట్ షేర్ చేసుకుంటేనే మంచిది కదా. హ్యాపీనెస్ ఏంటంటే మాకు యూకేలో పార్ట్ టైం దొరికింది. పార్ట్ టైం దొరకడం కూడా హ్యాపీనెస్ అని అనుకోవచ్చు. అసలు ఏ జాబ్స్ లేని టైంలో, అసలు ఎవరూ తీసుకునే టైంలో పార్ట్ టైం దొరకడం అనేది కొంచెం హ్యాపీనెస్ అనే చెప్పాలి. సాడ్నెస్ ఏంటంటే మేము యూకే వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇల్లు మారిపోతున్నాము. అక్కడ ఎన్వైర్న్మెంట్ అంతా బాగుంది, అందరూ బాగా మాట్లాడేవాళ్ళు, అందరూ మంచిగా ఉండేవాళ్ళు. ఆ టైంలో మేము ఇల్లు మారిపోవడం అనేది కొంచెం సాడ్గా కూడా అనిపించింది. హౌస్ షిఫ్ట్ అవ్వాలంటే అదొక పెద్ద టార్చర్. దానికి తోడు ఎవ్వరు హెల్ప్ చేయకుండా మనమే మొత్తం ప్యాకింగ్ అంతా చేయాలంటే అది పెద్ద హెడేక్ అనే చెప్పాలి. ఎలాగోకలాగా 2 డేస్ మెల్లగా కొన్ని కొన్ని సర్దేసి మొత్తం అన్నీ ప్యాక్ చేసేసాను.
ఆయిల్ కింద ఉంది పెద్దది.
ఇంకా రేపు వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి నైట్ Party చేసుకుంటున్నాము.
అంత ఆయిలా?
మా హస్బెండ్ వచ్చేసి చికెన్ Dum biryani చేస్తా అన్నాడు, నేనేమో చికెన్ కర్రీ చేస్తున్నాను. నేను 2-3 మెంబర్స్కి చికెన్ కర్రీ చేశాను, కానీ ఇలా 10 మెంబర్స్ వరకు అంత క్వాంటిటీలో ఎప్పుడూ చికెన్ కర్రీ చేయలేదు. Let's see ఎలా వస్తుందో ఏమిటో. అండ్ నా యూట్యూబ్ ఛానల్ చూసి ఒక కపుల్ మాకు అకామిడేషన్ కావాలి అని చెప్పేసి వాళ్ళు మెసేజ్ చేయడం జరిగింది. అలాగా మేము ఎలాగో వెకేట్ చేసేస్తున్నామని చెప్పేసి మా రూమ్లోనే మీరు ఉండండి అని చెప్పాము. సో వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ చూసి ఒకరిద్దరికి కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ సాత్విక్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి చికెన్ కట్ చేస్తున్నారు. చికెన్ కట్ చేసి మొత్తం క్లీన్ చేసి మనమే వండాలంటే అసలు తినాలని కూడా అనిపించదు ఆ క్లీనింగ్ ప్రాసెస్ అదంతా చూస్తే. అందుకే సాత్విక్కి చెప్పాను, కట్ చేసి పెడతావా సాత్విక్ అంటే సరే అక్క నేను చేస్తాను అన్నాడు. ఇంకొంతమంది షిఫ్ట్కి వెళ్ళి ఉన్నారు, వాళ్ళు నైట్ 12కి అలా వస్తారు. వాళ్ళలోపు మేము మొత్తం ప్రిపేర్ చేయాలి. వీళ్ళు కొత్త కప్పులు తెలిసిన వాళ్ళ రూమ్కి వచ్చారు. మనీషా ఇప్పుడే షిఫ్ట్ నుంచి వచ్చింది. ఫుట్బాల్ ప్లేయర్లో అక్కడ మ్యాచ్ జరుగుతున్నప్పుడు అక్కడ పార్ట్ టైం షిఫ్ట్ వేశారంట.
షిఫ్ట్ నుంచి వచ్చి
సో అందుకని చెప్పి అక్కడ జరిగిందంతా వాళ్ళ ఫ్రెండ్స్కి వచ్చి చెప్తుంది. ఇక్కడ మనం ఏదైనా షిఫ్ట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ బ్లాక్ డ్రెస్సే వేసుకోవాలి. బ్లాక్ కంపల్సరీ ఉండాలి, బ్లాక్ షూస్. అది ఇక్కడ కోడ్ అనమాట ఏ షిఫ్ట్కి వెళ్ళినా కూడా. అందుకే తను మొత్తం బ్లాక్ అటైర్తోనే ఉంది. అండ్ చికెన్ బిర్యానీ కూడా తను దమ్ పెట్టేసినట్టున్నాడు. ఆల్మోస్ట్ చికెన్ బిర్యానీ రెడీ అవుతుంది. అండ్ మేము వింగ్స్ ఇవన్నీ ఆల్రెడీ ఫ్రోజన్వే తెచ్చుకున్నాము.
ఈ చికెన్ నేనే చేస్తున్నా.
మొత్తం మసాలా అంతా కలిపేసి అదొకటి ఓవెన్లో పెట్టేసాము. ఎవరైనా చికెన్ దమ్ బిర్యానీలో చింతపండు పులుసు వేస్తారా? కానీ మా హస్బెండ్ మాత్రం వేసాడు. ఎందుకు వేసావు అంటే అది మ్యాజిక్ అన్నాడు. నెక్స్ట్ మనం చికెన్ దమ్ బిర్యానీలో లేయర్స్ లేయర్స్గా వేస్తాం కదా, దాంట్లో పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం. తను వచ్చేసి గరం మసాలా కూడా వేసాడు. ఎందుకు వేసావు అని అంటే చాలా బాగుంటుంది అన్నాడు. మరి ఎలా ఉంటుందో ఏంటో. తను చికెన్ Dum biryani అయిపోయింది, నా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. కొంతమంది చికెన్ Dum biryani టేస్ట్ చేసి చూసారు, బాగుంది అన్నారు. ఇంకొంతమంది అయితే ప్యారడైజ్ బిర్యానీలా ఉందన్నారు. ఇంకా తను 7 చెట్లు ఎక్కేసినట్టు అయిపోయింది. చక్కగా టీవీలో సాంగ్స్ పెట్టుకొని డ్రింక్స్ తీసుకొని మంచిగా మిక్చర్ ఏదో ఒకటి పెట్టుకొని, బిర్యానీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగే మా వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసిందంతా దాంట్లో వేసేసాము. మాకు 5 to 6 trolleys వరకు ఉన్నాయి. అవంతా మా చిన్న కారులో పట్టవని చెప్పేసి ఒక ట్రాలీ పెట్టుకున్నాము. ఇది 50 పౌండ్స్ ఎంతో పడింది. ఇంకా మొత్తం అన్నీ ప్యాక్ చేసేసాము. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి మరి రూమ్ ఇచ్చేయాలని చెప్పేసి మొత్తం నేను సర్దేసి ఎక్కడి ఎక్కడ క్లీన్ చేసేస్తూ ఉన్నాను వ్యాక్యూమ్తో. ఎవరైనా ఫస్ట్ కాలేజ్కి వెళ్ళినా, ఫస్ట్ స్కూల్కి వెళ్ళినా ఫస్ట్ అనేది వాళ్ళకి మెమొరబుల్ కదా. అలాగే మేము యూకే వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇంట్లోకే వచ్చాము. అందుకే ఈ ఇల్లు కూడా కొంచెం నాకు మెమొరబుల్. కానీ వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఒక క్లిప్ అలా తీసుకున్నాను కొంచెం సాడ్నెస్తో. ఇంకా మనకి జాబ్ వచ్చింది, ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళిపోవాలి కదా. ఇంకా ఈ ఇంట్లోనే ఉండాలి అది ఇది అని ఏం పెట్టుకోలేము. సో అందుకని చెప్పేసి ఇక్కడే పూజ చేసేదాన్ని మొత్తం అంతా తీసుకొని అక్క వాళ్ళందరికీ బాయ్ చెప్పేస్తున్నాను. వాళ్ళేమో మీకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు వీకెండ్స్ ఇక్కడికి వచ్చేయండి అని చెప్తూ ఉన్నారు. మా ఈ ఇంటి నుంచి ఇప్పుడు వెళ్ళే ఇంటికి 2 అవర్స్. ఇంకా ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు రావాలంతే.
ఇదే మా ఇల్లు.
ఇంకా అక్కకి బాయ్ చెప్పేసి కార్ ఎక్కేసాము. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అక్క.
Bye bye.